చెత్త అంతా కవర్లో పెట్టు.
అయిపోయింది అయిపోయింది. మొహానికి కొడతా.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.
Seven my favourite, my lucky number seven రెస్టారెంట్లో ఇట్లా బింబాన్ని బంధింప తాడేది లేదు సఖీ, అద్దాల ఊయల బింబము గజలి.
అబ్బా ఏం వాడకమయ్యా.
నా సావిత్రి నిర్మల మన మరేమో.
కాదు, ఎలాంటి వెదర్ ఉండాలనుకున్నామో అట్లాంటి వెదర్ ఉంది హరిత. హలో ఎవ్రీవన్, అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగా ఉన్నా, మీ అందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Vacation start four to five days అనుకుంటున్నాము. మోస్ట్లీ ఒక నాలుగు నుంచి ఐదు వీడియోలు అయితే వస్తాయి. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం. మా జర్నీ మంచిగా సేఫ్గా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు కూడా బ్లెస్ చేయండి. మరి let's start the show.
అట్లా మొత్తానికైతే ట్రిప్ ప్లాన్ చేసినాము. అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్. ఎన్ని రోజులు ఏంటిది అనేది కూడా బేసిక్గా ఐడియా లేదు. నాలుగు నుంచి ఐదు రోజులు పోదాం అనుకుంటున్నాము. ఇక మా చిన్న నచ్చిన తర్వాత ఎప్పుడైనా కూడా ఎక్కడికి పోయినా పోకపోయినా ఈ ప్లేస్కి మాత్రం ఖచ్చితంగా పోవాలనుకుంటాడు. ఏ ప్లేసు ఏంటిది అవన్నీ డీటెయిల్స్ అయితే ఫుల్ వీడియో చూడండి, వీడియో లోపలైతే చెప్తా. ఫర్దర్గా ఒక మూడు నుంచి నాలుగు వీడియోలు వస్తాయి. ఎందుకంటే కొంచెం అక్కడ ఉన్న సిచ్యువేషన్ ఎంజాయ్ చేయాలంటే వీడియోస్ కొంచెం తక్కువ తీయాలి. అండ్ మా చిన్న మళ్ళీ వెళ్ళిపోతాడు తొందరలో కాబట్టి ఉన్నంతసేపు మంచి టైంని స్పెండ్ చేయాలని చెప్పేసి మ్యాక్సిమం నాలుగైదు వీడియోలు అయితే క్యాప్చర్ చేసిన. ఫుల్ వ్లాగ్స్ అయితే ఒకటేనికొకటి నాలుగైదు రోజులకు ఒక వీడియో అయితే పోస్ట్ చేస్తూ ఉంటా. ఇక బయలుదేరుతున్నాం ట్రిప్కు. ఏ ట్రిప్కి పోయినా చిన్నదైనా పెద్దదైనా కూడా ఇట్లా మా పెద్దవదిన అయితే ఖచ్చితంగా దిష్టి తీస్తుంది అనమాట. వాళ్ళు సింగిల్గా వెళ్ళినా మేమందరం కలిసి వెళ్ళినా కూడా అదొక చిన్న ఏమంటారు ఎమోషన్. సో అట్లా దిష్టి తీసి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇంకా మేమైతే బయలుదేరిపోతున్నాము. యాక్చువల్గా మా చిన్నన్న మాకు ఇచ్చింది చాలా తక్కువ టైము. ఫ్లైట్లో వెళ్ళొచ్చు, ట్రైన్లో వెళ్ళొచ్చు అని చాలామంది అనుకోవచ్చు. కాకపోతే మా వాళ్ళకి ఇట్లా రోడ్ ట్రిప్, కార్ జర్నీయే బాగా ఎంజాయ్ చేస్తారు అండ్ కంఫర్ట్గా ఫీల్ అవుతారనమాట. ఎక్కడైనా ఆపుకుంటూ వెళ్ళడం అట్లా కొంచెం మెమరీస్ని క్రియేట్ చేసుకోవడానికి ఎక్కువ ఇష్టపడేటోళ్ళం కాబట్టి అట్లా రెండు కార్లలో బయలుదేరిపోయినాం. ఆల్మోస్ట్ సెవెన్ అవర్స్ జర్నీ అయితే ఉంటుంది. సెవెన్ టు ఎయిట్ అవర్స్ అనుకుంటున్నాము. ఏ టైం అవుతుందో తెలియదు. మేము బయలుదేరే టైంకి ఫైవ్ ఫైవ్ థర్టీ అయితే అవుతుంది అనుకుంటా. సో ఎక్కడికి వెళ్తాం ఏంటిది అయితే ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి.
చిక్కి అక్కేది, అక్క పిలు.
అట్లా బయలుదేరిన ఒక టెన్ మినిట్స్కి రోడ్ మీద అయితే మంచిగా మిర్చి బజ్జీలు, ఆలు బజ్జీలు అయితే కనిపించినాయి అన్నమాట. ఇంకా ఆబ్వియస్లీ కనిపించిన తర్వాత కడుపు ఫుల్ ఉన్న తీసుకోవాల్సిందే. అండ్ జర్నీ స్టార్ట్ అయిన తర్వాత ఎన్ని తిన్నా కూడా అదొక రకమైన తిన్న ఫీలింగ్ ఉండదు కాబట్టి ఆల్మోస్ట్ అన్నీ కూడా తీసేసుకున్నాము. అండ్ ఆన్ the వేలో పోయేటప్పుడు పిల్లలకి అట్లా ఎక్కడైనా డిన్నర్ చేయించుకొని తీసుకుపోదాం అనుకున్నాం అనమాట. అప్పటికైతే అట్లా స్నాక్స్ తీసుకొని ఇంకా డ్రైవ్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నాము.
హ్యాపీ
చాలామంది లాంగ్ డ్రైవ్ అనగానే ఏదో పాటలు పెట్టేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. మేము అట్లా కాదు, కొద్దిసేపు ముచ్చట్లు, కొద్దిసేపు పాటలు, కొద్దిసేపు లొల్లి.
లేట్ అయిపోయేది వీడి కౌ వీడియోస్ కి, డాగ్ వీడియోస్ కి తప్ప.
ఆడి ఆడికి పెట్టలే.
చిక్కీ బాగుందా? మే చిక్కీ బనానా బాగుందా? చిక్కీ బనానా బాగుందా? ఇకని పాపా
అత్తకు పెడతావా? ఆ పెట్టు అత్తకి, ఆ పెట్టు అత్తకి పెడతావా?
ఆ పెట్టే
ఆ పెట్టు.
అమ్మ ఆ పెట్టే.
అమ్మ నేను అడుగుతా, ఆ పెట్టే. ఆ అమ్మ లేదా అత్త లేదా?
మంచిగా నాకు ఆకలి అవుతుంది, అనికి తినబుద్ధి అవుతుంది ఇప్పుడు.
దాంట్లో ఎక్స్ట్రా కవర్స్ తెచ్చిన చెత్త అంతా కవర్లో పెట్టు.
అయిపోయింది అయిపోయింది. మొహానికి కొడతాడు అనుకున్నా, ఎంత పని చేసిన.
అమ్మా
నేను ఫుల్ పెట్టేశాను.
నిజమే.
ప్రతిసారి బిస్కెటేనా?
అమ్మ విన్నాను అట్లా రోడ్ల మీద పడేద్దామా?
మాక్సిమం రీచ్ అవుట్ ఉంటుంది బ్రో, కొంచెం హింట్స్ ఇస్తే.
వచ్చింది నా కోడలు.
Seventeen Pro Max.
Time లైట్గా ఏమైనా స్నాక్స్ తిందాం, పిల్లలకి తినిపిద్దామని చెప్పేసి seven my favourite my lucky number seven రెస్టారెంట్లో ఇట్లా Stop అయిపోయినాం అన్నమాట.
Dinner dinner seven mid day plaza. ఖచ్చితంగా ఆగుతాం మనం, ఎందుకో తెలియదు కానీ ప్రతిసారి ఆగుతాం.
ఇదంతా కూడా రెస్టారెంట్ చాలా మంచిగా ఉంది కదా.
ఎయిట్ థర్టీకి ఏమో అట్లా పిల్లలకైతే ఏమైనా తినిపిద్దామని చెప్పేసి ఈ రెస్టారెంట్ దగ్గర అయితే ఆగినాము. ఇంకొక four four and half hours journey అయితే ఉంది. ఇంకా పిల్లలు ఏది తింటే అదైతే తినిపించేసి పోయి పడుకోవడమే కదా. ఆల్మోస్ట్ పన్నెండు ఒకటి అయిపోతుంది కాబట్టి పోగానే పడుకుంటుంది, ఇంకా తినిపించడానికి ఏమి ఉండదని చెప్పేసి ఇక వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ అయితే తినిపిస్తున్నాం అనమాట ఇక్కడ. అండ్ ఫుల్ వీడియో అయితే చూడండి, అస్సలు స్కిప్ చేయకండి. మంచి మంచి వీడియోస్ ఫర్దర్ వస్తాయి. అండ్ నేను పాట ఎట్లా పాడినో చెప్పడం మర్చిపోకండి.
Say slow down. I don't like to move too fast. It drowns the truth with things that are not real, and I really want us to be real with love, love that lasts.
నాకైతే రెస్టారెంట్ అక్కడ ఉన్న సర్వీస్ కానీ అరేంజ్మెంట్స్ అంతా మంచిగా అనిపించి అట్లా ఒక టూర్ అయితే వేసుకున్నాను అనమాట మీ అందరి కోసము. ఇక మా పిల్లలు అయితే ఆల్ టైమ్ ఫేవరెట్ వాళ్ళకి ఇష్టమైన చికెన్ బిర్యానీ అయితే తీసుకున్నారు. అండ్ మా బాబు అయితే బటన్ ఇడ్లీస్ తీసుకున్నాడు, చాలా స్పెషల్గా మంచిగా ఉండే ఇడ్లీ అయితే తినేసి బయలుదేరిపోయినాము.
చికిలమ్మ బాయ్ నాన్న, చికిల్ ఫెలో. ఏ విండో దించండి రా.
ఇది మన ఎనుకురా.
గట్టిగా వాడు.
హృదయమొక అద్దమని, నీ రూపు బింబమని తెలిపే హృదయం నీకు సొంతమని. బింబాన్ని బంధింప తాడేది లేదు సఖి, అద్దాల ఊయల బింబమూగె చలి. తెరిచి చెప్పవే పిల్ల, లేక దాచి చెప్పవే లైలా, నా జీవితం నీ కను పాపలతో వెంటాడి. లేదని చెప్ప నిమిషము చాలు, లేదన్న మాట తట్టుకోమంటే మళ్ళీ మళ్ళీ నాకు ఒక జన్మే కావాలి. ఏం చేయమందువే నన్నేం చేయమందువే.
పాటనే గుర్తుండదు.
ఫ్లేమ్ గుర్తుకు రాదు నా కన్నుల ముందు నువ్వు ఉండగా, అసలు రాలేదు ఇంకా.
అసలేం తోచదు నాకు నా
తోచదు నాకు ఓ నిమిషం కూడా నిన్ను చూడక.
ఇది ఇంత స్లోగా వస్తుంది పాట.
నెక్స్ట్ ఏంటి ఏం పాట పెట్టినవే నువ్వు అసలు నాకు అర్థం కాదు. ఫాస్ట్ బీట్ లో ఉంటది.
అదే కదా.
సో పాట మంచిగా వేయట్లేదు, మళ్ళీ retake. What is the time right now? Eight forty one.
అంతేనా?
అంతేనా? మనం ఎన్నింటికి స్టార్ట్ అయినామమ్మా? ఐదింటికి స్టార్ట్ అయినాం.
చేరాల్సింది మూడింటికి,
మూడింటికి కాదు పన్నెండుకి చేరాల్సింది. మధ్యలో మేము టైం పాస్ చేయడం వల్ల మూడు చూపిస్తుంది.
మూడైంది. గంట సేపు వేస్ట్ చేస్తే మూడు గంటలు అయింది.
సో ఇప్పుడు కూడా ఇంకా ఎక్కడెక్కడ వేస్ట్ చేస్తామో తెలియదు కాబట్టి నాలుగు వేసుకోవచ్చు.
మా బాబుని ఇట్లా ప్రశాంతంగా పడుకోబెట్టాము అత్తమ్మ దగ్గర,
ఈ నుంచి అక్కడికి మా పిల్లలందరూ వేరే కార్లో ఉన్నారు, మేము మాత్రం ప్రశాంతంగా ఇలా ఉన్నాం.
పాటలు పాడుకుంటూ ఫోన్ ఎంజాయ్ చేస్తూ.
సో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే యాడ్ చేస్తాము మేము పాడుతున్న పాటలు అన్నీ కూడా.
ఫేస్ టైర్డ్ టైర్డ్గా ఉందా?
ఏం లేదు, మంచిగా ఉంది. చూడు నాది టైర్డ్గా ఉంది. కీప్ వాచింగ్, వీడియో మాత్రం స్కిప్ చేయకండి, మంచిగా చూడండి, ఎంజాయ్ చేయండి, కామెంట్ చేయండి. దాదా వస్తుండా? వస్తున్నాం అమ్మా. మామూలు బ్రేక్ కాదు, జస్ట్ టీ బ్రేక్. ఏంటది? చిన్నపట్నం ఈఆర్ కాఫీ అట. చాయ్ కాఫీ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఘోరంగా నిద్ర వస్తుంది కానీ కొంచెం డ్రైవింగ్ చేసేటోళ్ళకు మాట్లాడిస్తూ ఉండాలి కాబట్టి పడుకోవట్లేదు అన్నమాట. It's tea time, eleven eleven thirty అవుతుంది అనుకుంటా. సమోసాస్ సరే.
ఆగిన ప్రతి దగ్గర ఒక గంట గంటన్నర టైం అయితే స్పెండ్ చేస్తున్నాము. అందుకని మేము వెళ్ళాల్సిన డెస్ డెస్టినేషన్కి ఒక రెండు గంటలు లేట్గా అయితే రీ రీచ్ అయిపోయినాం అనమాట. సరేలే ప్రతి క్షణాన్ని ఎంజాయ్ చేసుకుంటా పోవాలి, ఆగమాగం పోయి ఏం చేస్తాం, పోయేదే ఎంజాయ్ చేయడానికి కాబట్టి. ఇక్కడున్న ఫ్రేమ్స్ అయితే చూస్తే పౌరాణిక హీరోస్, హీరోయిన్స్ అప్పట్లో ఉన్నటువంటి క్యారెక్టర్స్ అన్నింటినీ కూడా ఇట్లా ఫోటో ఫ్రేమ్స్ లాగా పెట్టి ఆ హోటల్లో అయితే పెట్టిరనమాట. నిజంగా మంచిగా అనిపించింది. అందుకే అవన్నీ కూడా క్యాప్చర్ చేసిన ఎప్పటికైనా మెమరేబుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి. అండ్ ఇప్పుడు పిల్లలకు తెలియదు కదా, ఇట్లాంటివి చూసినప్పుడు మంచిగా వాళ్ళకి కూడా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఏఎన్ఆర్ కానీ ఎన్టీఆర్ కానీ మొత్తం అందరూ కాఫీ తాగుతున్నట్టు అట్లా పెట్టిరనమాట. సో ఇంకా కాఫీ తాగేసేసి ఇంకా రిటర్న్ బయలుదేరిపోయినాం అనమాట. మళ్ళీ జర్నీ స్టార్ట్ అయిపోయింది. ఎక్కడికి వెళ్తున్నాం ఏంటిది అనేది అయితే ఈ వీడియోలో చెప్తాను కదా. మా పెద్ద వదిన వాళ్ళ అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఎక్కడ ఏంటిది అవన్నీ డీటెయిల్స్ అయితే నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఈ రోజైతే ఆల్మోస్ట్ పన్నెండున్నర ఒకటిన్నర వరకు అయితే మేము అక్కడికి రీచ్ అయిపోతున్నాము.
యాక్చువల్గా మేము ఏదనుకున్నామో అదే అయింది. మా వాళ్ళ దగ్గర అయితే మంచిగా వర్షాకాలం అనమాట. ఎంత మంచి వెదర్ ఉందో పోయేసరికి.
Finally destination is here.
అట్లా మొత్తానికి ఆరున్నర నుంచి ఏడున్నర గంటలు పట్టిందనుకుంటా మా పెద్ద వదిన వాళ్ళ అమ్మగారింటికి రీచ్ అయిపోయినాము. ఎవ్రీ ఇయర్ ఖచ్చితంగా ఒక టూ టైమ్స్ అయినా ఈ ప్లేస్ని మేము విజిట్ చేస్తాము. ఎందుకు ఏంటిది అనేది ఫర్దర్ వచ్చే వీడియోస్ చూస్తే మీకైతే అర్థం అయిపోతుంది.
నాది
నార్మల్గా ఎవరినన్నా అడిగితే మీ ఫేవరెట్ ప్లేసెస్ ఏంటి అని అడిగితే ఒక్కొక్కరు ఒక్కొక్క ప్లేస్ చెప్తారు కదా. అట్లాంటి ప్లేసెస్లో నాకైనా మా అన్న వాళ్ళకైనా అడిగితే ఫస్ట్ ప్రిఫరెన్స్ మాకు ఇష్టమైన ప్లేస్ ఇదే అని చెప్తాము. ఎందుకు ఇంతగానం చెప్తున్నా అనేది నెక్స్ట్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది. అండ్ మీకు ఎట్లా అనిపించింది ఈ ప్లేస్ అంతా కూడా కామెంట్ చేయడం మర్చిపోకండి. అండ్ ఒకవేళ ఫస్ట్ టైం మన ఛానల్ని ఈ రోజు ఈ వీడియో ద్వారా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం ఛానల్ని ఫాలో అవ్వండి. మేము రీచ్ అయ్యే టైం వరకు అంటే ఆన్ the వేలో కూడా అక్కడక్కడ వర్షం పడుతూ ఉంది. అండ్ మా వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఫుల్ వర్షం అనమాట. యాక్చువల్గా మేము కూడా అదే ఎక్స్పెక్ట్ చేసినాము, వర్షం పడాలి పోయేసరికి మంచిగా చల్లగా ఉండాలి వాతావరణం అని చెప్పేసి. ముందు కార్లో అయితే మా పెద్దన్న పిల్లలు పెద్ద వదిన అయితే వచ్చిర్రు. వాళ్ళ కారు ఆల్మోస్ట్ వన్ అవర్ ముందే రీచ్ అయిపోయారు అనమాట. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ కూడా ఆగకుండా వచ్చిర్రు కాబట్టి ఫైనల్గా మా ఆంటీ వాళ్ళ ఇంటికి వచ్చేసినాం.
ఏడియా గొడిగినా వాటే వర్షం కాదు, ఎలాంటి వెదర్ ఉండాలనుకున్నామో అట్లాంటి వెదర్ ఉంది హరిత. కాదు హరిత, ఎట్లాంటి వెదర్ ఉండాలనుకున్నామో అట్లాంటి వెదర్ ఉంది నాకైతే. ఆహా.
మొత్తానికి రీచ్ అయిపోయినాం. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తాను. అండ్ మా వదిన వాళ్ళ అమ్మ నాన్న అందరినీ కూడా పరిచయం చేస్తాను. Bye bye, take care all of you.